మీరందరూ డబ్బు సంపాదించాలని ఆశపడుతున్నారు, కానీ అన్నీ అప్పులే. మీరందరూ ఏ రోగం లేకుండా బ్రతకాలని ఆశపడుతున్నారు, అన్ని రోగాలే. నెత్తి మీద ఏమో జుట్టు ఊడిపోతూ ఉంటుంది, అదొక రోగమే. ఏమండి, నోట్లో పళ్ళు ఊడిపోతూ ఉంటాయి, అదొక రోగమే. నెక్స్ట్ షుగర్ ఒకటి వచ్చేస్తుంది, బీపీ ఒకటి వచ్చేస్తుంది, థైరాయిడ్ ఒకటి వచ్చేస్తుంది, కడుపులో ప్రేగుల్లో మంటలు, గుండెల్లో మంటలు, కిడ్నీలలో రాళ్ళు, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్లు, బ్లడ్లో ఇన్ఫెక్షను, నీరులో ఇన్ఫెక్షను. అరే అసలు శరీరంలో ఇన్ఫెక్షన్ లేకుండా అసలు ఒక బాడీ ఉందని చెప్పలేకపోతున్నారు ఈ రోజుల్లో. కారణం ఏమిటి? నీవు జీవం వైపు చూడటంలా, అందుకనే ఈ రోగాలన్నీ నీ మీద దాడి చేస్తూ ఉన్నాయి. నీవు జీవం వైపు చూడటంలా, అందుకనే ఈ సమస్యలన్నీ నిన్ను వెంటాడుతున్నాయి. మీకు తెలుసా, నీ దేవుడు శ్రీమంతుడు, ఆయన నిన్ను ధనవంతుడిగా చేయాలనుకుంటున్నాడు. రారా కుమారుడా, నీ చేతుల్లో ఉన్న ఆశీర్వాదాలు అలా దోషాలతో పోస్తారు రమ్మని పిలుస్తున్నాడు. అమ్మ కుమార్తె, నా దగ్గరకు రామ్మా, నా దగ్గర ఉన్న ఆరోగ్యం నీకు ఇస్తాను రామ్మా, నా దగ్గర ఉన్న ధనం నీకు ఇస్తాను రామ్మా, నా దగ్గర వెండి బంగారాలు సర్వసంపదలు ఉన్నాయి రామ్మా అని పిలుస్తున్నాడు. నువ్వు దేవుని వైపు చూడటంలా మనుషుల వైపు చూస్తున్నావు. అలాగే మనసులో కోపాన్ని పెట్టుకుంటున్నావు, ద్వేషాన్ని పెట్టుకుంటున్నావు. ఈ కోపం దేనికి సూచన తెలుసా? దేవుని ఆశీర్వాదాలు నీకు రాకుండా ఒక పెద్ద అడ్డు కట్టేసేస్తాయి అన్నమాట. ఈ కోపమే అడ్డుబండ, ఈ ఆలోచనలు అడ్డుబండలు. దేవుడు అంటున్నాడు, నేను శ్రీమంతుణ్ణి, నిన్ను ధనవంతుణ్ణి చేయాలనుకుంటున్నా, నువ్వే దరిద్రంలో ఉన్నావు. కారణం ఏంటనంటే, నీకేమో ఈ ద్వేషం వద్దంటే నువ్వు ద్వేషిస్తానే ఉన్నావు, నీకేమో ఈ కోపం వద్దంటే నువ్వు కోపడుతూనే ఉన్నావు, నువ్వేమో నేను ప్రేమించి సమాధానం ఉండమని చెప్తే నువ్వేమో ఎదుమొహం పెట్టినట్టు అటో మొహం ఇటో మొహం పెట్టి మాట్లాడుకోరు. అదేమంటే నాకు వాళ్ళు నచ్చరండి అని అంటావు. ఎవరికి వాళ్ళే నీతిమంతులు అనుకొని మీకోసం దాచి ఉంచిన దీవెనలు అనేది అట్లాగే పాడైపోతున్నాయి, అక్కడ పడి ఉన్నాయి. ఎట్లా వచ్చిన వాళ్ళు పట్టుకుపోతున్నారు. అందుకని మొదటి వారు అనేకులు కడపటి వారు అవుతారు. మొదట వచ్చారు, చివరకు పోయారు. ఎట్లా వచ్చినోడు పట్టుకుపోతున్నాడు ఆశీర్వాదాలు. మీ బ్రతుకులు ఇలాగే ఉన్నాయి అని చెప్తున్నాడు ప్రభువారు. శ్రీమంతుడైన దేవుని యొక్క సన్నిధిలో ప్రతి బిడ్డ కూడా నేర్చుకోవాల్సింది, ఇప్పటికైనా మీరు మారు మనసు పొందండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీర్చాలి. ఏం కావాలి నీకు? నీకు ఉండడానికి ఒక మంచి ఇల్లు కావాలి, నీ ఒంటి మీద బంగారం కావాలా? ఆయన ఏమంటాడు తెలుసా? ఆయన నీకు ఐశ్వర్యం ఇస్తేనమ్మా నీ ఒంటి మీద బంగారం కూడా వస్తుంది. ఆయన ఐశ్వర్యం ఇస్తే నీ ఇంట్లో ఒక మంచి కారు వస్తుంది. ఆయన ఐశ్వర్యం ఇస్తే నీకు నీ పిల్లలకు గొప్ప ఉద్యోగం వస్తుంది. ఐశ్వర్యం అంటే రాబడి అండి. రాబడిలో పుట్టుకుని వచ్చేవి ఇవన్నీ. నీకు ఎప్పుడైతే రాబడి పెరుగుద్దో అప్పుడు ఇల్లు వస్తుంది. ఎప్పుడైతే రాబడి పెరుగుద్దో బైక్ కొంటావు, కారు కొంటావు. ఎప్పుడైతే రాబడి వస్తుందో బంగారం కొంటావు, భూములు కొంటావు.
ఆ ఐశ్వర్యం దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు, నువ్వు కూడా పొందాలని కోరుకుంటున్నావు. మధ్యలో వ్యక్తిగత ఆలోచనలే నీ ఆశీర్వాదాలని దూరం చేస్తున్నాయి. ఎవడో పాడు చేయట్లా, మీరు అనుకుంటారు ఎవరో పాడు చేస్తున్నారని. దేవుడు నీ కోసం దాచి ఉంచిన దీవెని ఎవడో పాడు చేయలేడు. పాడు చేసుకోవాలన్నా నీ చేతుల్లోనే ఉంది, పొందుకోవాలన్నా నీ చేతుల్లోనే ఉంది. ఎవరైతే ఈ కృపలో నిలిచి ఉంటారో, నా ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రభువు చెప్పిన ప్రకారంగా దేవుడు మిమ్మల్ని చాలా గొప్ప ఐశ్వర్యవంతులుగా మార్చివేస్తాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో జూన్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో జూన్ 9వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool. గుంటూరులో జూన్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద దోర్నాల.
నెల్లూరు నుంచి వచ్చినాను. నాకు ఒళ్ళంతా దురదలు, తలంతా దురదలు, కాళ్ళు అంతా దురదలుగా ఉన్నాయి. సంవత్సరం నుంచి మందులు మింగినా కూడా తగ్గలేదు నాకు. ఇప్పుడు 7 నెలల నుంచి వస్తున్నాను నేను ఈడికి. నాకు పూర్తిగా తగ్గిపోయింది. దేవుడికి వందనాలు.
గమనించాలి, ఈమెకి స్కిన్ ఎలర్జీ, ఒళ్ళంతా దురదలు, తలలో కూడా దురదే, పద్దాక గోక్కోవాలనేటువంటి ఈ పరిస్థితి. అలాంటి పరిస్థితులలో సంవత్సరం నుండి మందులు వాడుతుంది ఈవిడ, ఏమాత్రం స్వస్థత లేదంట. ఇక్కడ ఈ నెల్లూరు పట్టణంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకము ఇచ్చి అంజూర ఫలము ఇవ్వటం జరుగుతోందో, ఈ అభిషేకం తల మీద పడి అంజూర పండు ఆవిడ తీసుకున్నారు, తిన్నారు. ఈ రోజున అసలు స్కిన్ మీద ఎక్కడ మచ్చ లేదు, దురద లేదు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడు.